హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు మనం గోంగూర పచ్చడి చేస్తున్నామండి. గోంగూర పచ్చడి చూపిస్తాను. ఇంకా ఆంటీ గారు అడిగారు. మాకు ఈ గోంగూర ఇంత పెద్ద పెద్ద ఆకులుగా హైదరాబాద్ దొరకడం కష్టం అండి. మేము ఉండే సైడ్ చిన్న చిన్నవి వస్తాయి. గోంగూర చాలా బాగుంది. వీటికి కావాల్సిన ఎండుమిర్చి, ఎల్లిగడ్డ, జీలకర్ర, రాక్ సాల్ట్. మీరు చట్నీలో దేంట్లో అయినా కానీ రాక్ సాల్ట్ వేసుకోండి, బాగుంటుంది. ఈ మామూలుగా సాల్ట్ అయితే అదొక లాంటి స్మెల్ వస్తుంది. ఐటమ్స్ ఎక్కువ కలుపుతున్నారు కదా. అయితే నేను రాక్ సాల్ట్ ఎండబెట్టి మిక్సీ కొడతానండి. నేను ఫ్రైలో కూడా అదే వేస్తాను. కొన్నాళ్ళు పింక్ సాల్ట్ వేస్తా. ఇప్పుడు పింక్ సాల్ట్ నిండుకుంది, ఇదే వేద్దాం. కానీ పచ్చళ్ళలోకి మట్టుకు ఇదే బాగుంటుంది. ఈ గోంగూర మంచిగా నీట్గా ఒక 3-4 టైమ్స్ కడిగి వీటిని కూడా మంచిగా బెండ వీటిని తుడుచుకోవాలి. కెమెరా పట్టుకునే వాళ్ళు లేరు. ఇట్లా తుడుచుకుని మనం సపరేట్గా తుడుచుకున్న తర్వాత అప్పుడు వీటిని యూస్ చేయాలి. ఎందుకంటే ఎలా పండు వస్తాయో తెలియదు కదండి. అందుకని దీన్ని టవల్తో మంచిగా ఏదన్నా మంచి కాటన్ క్లాత్ చూసిన తర్వాత ఇట్లా కావాల్సినవి 4 టైమ్స్ కడిగానండి. స్టవ్ అంటించుకున్నాను. నీళ్ళు ఏం పోయొద్దు, మామూలుగా కడిగేసేసి దీన్ని ఇట్లా పెట్టేసేయండి. కొంచెం ఉడికినాక కొంచెం ఆయిల్ పోద్దామండి. ఇట్లా ఒక ఆంటీ గారు అడిగారండి, మేము కూడా చేసి చాలా అవుతుంది, 10 డేస్ అవుతుంది. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. మేము పచ్చిమిర్చితో చేస్తాము, పండు మిర్చితో చేస్తాము, చాలా రకాలు చేస్తామండి గోంగూర కూడా. నా దగ్గర పండు మిర్చి కూడా దంచింది ఉంది, దాంతో కూడా ఒకసారి చూపిస్తాను. పచ్చిమిర్చితో బాగుంటుంది, పండు మిరపకాయలతో బాగుంటుంది. ఇప్పుడు చేసేది ఎండు మిరపకాయలతో అండి, దీంట్లో కూడా బాగుంటుంది. ఆంధ్ర గోంగూర పచ్చడి చేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామండి. ఇలా ఉడుకుతుందండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. మనం వాటర్ ఏం పోయలేదండి, అయినా వాటర్ వచ్చింది. అందుకే గోంగూరలో మీరు ఉడకపెట్టేటప్పుడు వాటర్ పోయొద్దని చెప్పాను. ఇట్లా మెత్తగా ఉడికిపోవాలండి. ఇలా హోల్స్ ఉన్నది ఉంటే దాంట్లో ఇలా వేసేసేయండి.
వాటర్ అన్నీ పోవాలండి. ఇట్లా వాటర్ అన్నీ పోతాయి, బాగుంటుంది పచ్చడి, నిలవ ఉంటుంది. ఎక్కువేం ఉండవు, కొద్దిగా అవి కూడా పోతే బాగుంటుంది. మనం ఇప్పుడు బాండి పెట్టుకుందామండి. కొంచెం మెంతులు వేయించుకున్నాక చూద్దామండి. మెంతులు ఎన్నో అవసరం లేదండి, కొద్దిగా. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇవి దానికి ఈ గోంగూరకి ఈ ఎండుమిర్చి పడతాయండి, వేసేసుకుందాం. సుమారుగా వేసుకోవటమేనండి. మనం ఎక్కువైపోతాయి అనుకున్నప్పుడు వేయించుకున్నవి కొన్ని తీసుకుంటాం, మంట చూసుకుని, లేదంటే వేసేసుకుంటాం. ఇలా వేయించినాక మిక్సీ కొట్టేటప్పుడు చూపిస్తానండి. స్టవ్ అంటించుకుని తాలింపు వేసుకుందామండి. కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీటెక్కిందండి. ఆవాలు, ఇవి చిట్టుపట్టమన్నాక కొంచెం జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు అండి కచ్చపచ్చగా దంచినవి, చేంజ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడే మనం ఇవి వేసేసుకుందాం. ఎల్లుల్లిపాయలు, సరిపడా ఉప్పు. దీంట్లో ఎక్కువే పడుతుంది గోంగూర పచ్చడిలో, గోంగూర ఉంటుంది కదా అందుకని. ఈ మిక్సీ కొట్టేసుకుని అప్పుడు మళ్ళీ గోంగూర వేసేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు గోంగూర వేసుకుందామండి. మెత్తగా మిక్సీ కొట్టద్దు, పచ్చపచ్చిగా. ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర వేసుకుని మళ్ళీ లైట్గా ఒకసారి మిక్సీ కొట్టుకుందాం. అయిపోయిందండి, మనం పోపు కాడ వేసుకున్నాం. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తానండి. చాలా బాగుందండి. చాలా బాగుంది. పర్ఫెక్ట్గా మనకి సాల్ట్ కానీ కారం కానీ ఎల్లిపాయలు కానీ మంచిగా సరిపోయి. ఇష్టం ఉంటే ఆనియన్స్ కూడా వేసుకోండి, మా పిల్లలకైతే ఇష్టం ఉండదు. మీరు కూడా ఇలాగ చేసుకోండి. ఆంధ్ర గోంగూర పచ్చడి ఒక ఆంటీ గారు అడిగారండి, అట్లా లేట్ అయింది, సారీ ఆంటీ గారు. మీరు కూడా ఇలా చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మీ ఫ్రెండ్కి రిలేటివ్స్కి కూడా పంపించండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్.